బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీసక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరమే బ్రహ్మణి కోపి న సక్తః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే.
బాల్యంలో క్రీడల యందు ఆసక్తితోనూ, యవ్వనంలో యువతియందు ఆసక్తితోనూ, వృద్ధాప్యంలో చింతలతోనూ కాలక్షేప కాలక్షేపం చేస్తాడే గాని అయ్యో ఆ పరబ్రహ్మమునందు ఎవడునూ అనురక్తుడు కాడు కదా. జీవితం పొడుగునా తన ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఏవేవో వ్యాపకాలతో నింపివేస్తుంటాడు మానవుడు. తన దేహేంద్రియాల్ని తృప్తిపరచడానికి, పరివారాన్ని సుఖపెట్టడానికి, పది తరాలకు సరిపడా సంపాదించడానికి రాత్రి పగలు శ్రమించి జీవితం అంతా కొట్టుకుంటుంటాడు. మానవ జన్మయే అతి దుర్లభమైనది. అమూల్యమైనట్టి ఆ అవకాశాన్ని మోక్ష సాధనకై వినియోగించాలనే ఇవ్వబడింది గాని దానిని క్షుద్రమైన లౌకిక వ్యాపారాల్లోనూ దుర్వినియోగపరుచుకుంటున్నాడని వెర్రి మానవుడు అని జాలి పడుతున్నారు జగద్గురువులు. దేనియందు ఆసక్తి, అనురాగం, సంగమం కలిగితే అది మనుజుని కాళ్లకు గొలుసులలాగా బంధించి పైకి లేవనీయదు. బాల్యంలో ఆటపాటలయందు ఉండు ఆసక్తి బంధించుతుంది. ప్రౌఢ వయసులో సంసార బరువు బాధ్యతలు బంధించుతాయి. వృద్ధాప్యంలో అనేక రకాల చింతలు, పూర్వపు ఆశానిరాశలు, గతించిన అధికార బలదర్పాలు, ప్రస్తుతపు అనారోగ్య శక్తిహీనతల గురించి చింతలు బంధించుతుంటాయి. జీవితం అంతా ఈ విధమైన బంధనాలతోనే సతమతమవుతుంటాడు గాని పరబ్రహ్మమును గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడు. ఇది చాలా శోచనీయ స్థితి కదా.